Hi friends, welcome to Preethi cooking channel. ఈరోజు మన ఛానల్లో అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వాటికి కావాల్సిన పదార్థాలు: 6 కేజీల బియ్యం అండి. ఒకరోజు నానబెట్టుకొని ఇలాగా పట్టించుకోవాలండి మిల్లు కాడికి వెళ్ళి. 6 కేజీల బియ్యంలోకి 4.5 కేజీల బెల్లం పట్టిద్దండి. ఇలాచి అండి, ఇలాగా బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఇలాచి అండి, ఇలాచి అరిసెల్లోకి చాలా బాగుంటుంది. ఇలాచి వేసుకొని చేసుకోండి. ఓ డబరా గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నె అనేది వేడయ్యాక ఓ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ అనేవి హీట్ అయిన తర్వాతకి బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఇలాగా బెల్లం అంతా యాడ్ చేసుకోవాలి. ఇలాగా బెల్లం అంతా యాడ్ చేసుకున్న తర్వాతకి మూత పెట్టుకోవాలండి. బెల్లం అనేది అడగంటకోకుండా కలుపుకోవాలండి మధ్య మధ్యలో.
కరుగుతుందో కరగ.
పాకం వచ్చిందో లేదో అని వాటర్లో ఇట్లాగా పాకం వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని ఒక ముద్దలాగా ఏర్పడితే పాకం అయినట్లండి. ఇలాగ నేను చూపించిన విధంగా చూసుకోండి, ముద్ద అయితే ఏర్పడింది.
వచ్చింది.
అందులో వేసినా కూడా ముద్దలాగానే ఉంది చూడండి. ఇలా అయితే పాకం అయినట్లండి. మీరే చూడండి, పాకం మంచిగా అయింది. ఇలాగ దింపిన తర్వాతకి యాలకుల పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకోవాలండి. ఇలాగా పిండి పోసుకుంటూ కలుపుకోవాలండి. ఎలాంటి గడ్డలు లేకోకుండా మంచిగా కలుపుకోవాలి.
చిన్న చిన్న
మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి కొంచెం కొంచెంగా. ఇలాగా నెయ్యి యాడ్ చేసుకొని ఇంకోసారి కూడా పిండి పోసుకుంటూ కలుపుకోవాలండి. ఎలాంటి గడ్డలు లేకోకుండా మంచిగా కలుపుకోవాలి.
మధ్యలో
పాకం అనేది ఈ విధంగా పట్టుకోండి, అరిసెలు అనేవి చాలా మంచిగా వస్తుంది. గట్టిగా రాకోకుండా మంచిగా మెత్తగా వస్తాయండి. నెయ్యి వేసుకుంటే పైన పైన నెయ్యి వేసుకుంటే పిండి అనేది ఆరిపోదండి. కొంచెం పాకం తీసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలండి. ఇలాగ చేసుకొని నువ్వుల్లో ముంచుకోవాలి. నువ్వులంతా మంచిగా పట్టేలాగా ఇలా చేసుకోవాలండి. చేయితోటి ఇలాగ అనుకోవాలండి. ఇలాగ చేసుకున్న తర్వాతకి ఆయిల్లో వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగ పొంగితే అరిసెలు అనేవి మంచిగా వస్తాయండి మెత్తగా. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్ తిప్పుకోవాలండి. ఇలాగా ఫ్రై అయిన తర్వాతకి ఇలాగా అనుకోవాలండి. ఆయిల్ అంతా పోయిన తర్వాతకి పక్కన పెట్టుకోవాలి. ఇంకోసారి ఇలా నొక్కుకుంటే అండి ఆయిల్ అనేది ఉండదు, చాలా మెత్తగా వస్తాయండి. 6 కేజీలకి 300 అరిసెలు అయినాయండి. ఇలాగా క్రిస్పీగా చాలా మంచిగా వచ్చినాయండి. మీరే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలాగా నువ్వులు వేసుకొని చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది దాకా లైక్ చేయకోకుండా సబ్స్క్రైబ్ చేయకోకుండా చాలా మంది దాకా సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching video.